ప్రభావతి చేసిన పనికి రోహిణి విషయంలో ఒక ఊహించిన మలుపు తిరిగింది. రోహిణి లేని నాన్నని సృష్టించబోతోంది. మలేషియా నుంచి మా నాన్న వచ్చాడు అంటూ ప్రభావతికి ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేయబోతోంది. ఒక్కసారిగా కథలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే ఎపిసోడ్లో శృతి చంద్రకాంతం గురించి అందరి ముందు నిజాన్ని బయటపెట్టింది. ఆమె ఏం చేసిందో మొత్తం కళ్ళకు కట్టినట్టు వీడియో ద్వారా చూపించింది. అయితే ఎప్పుడు బాలు డబ్బుడమ్మ అంటూ రవి విషయంలో కానీ శృతి విషయంలో కానీ కొంచెం నెగిటివ్గా ఉంటాడు కదా, వాళ్ళిద్దరు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టారని. అయితే శృతి చేసిన పనికి ఈసారి తన మనసు మార్చుకున్నాడనమాట. అంటే శృతిని కూడా పాజిటివ్గా చూడడం మొదలుపెట్టాడు. కుటుంబం కోసం, నలుగురిలో కుటుంబ పరువు కాపాడడం కోసం శృతి ఎలా ఆలోచించింది అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. బాలు మీనాలు ఇద్దరు కలిసి నేను శృతిని ఏమో అనుకున్నాను కానీ చాలా మంచి అమ్మాయే, కొంచెం నోటి దూరస అనుకున్నాను కానీ చాకచక్యంగా చంద్రకాంతం చేసిన పనిని అందరి ముందు బయట పెట్టకుండానే సరిగ్గా బుద్ధి చెప్పింది. నాకు ఈసారి ఇంట్లో అందరూ బాగా నచ్చారు మీనా, ఎంత యూనిటీగా ఉన్నారంటే ఎప్పుడు మనం గొడవలు పడుతూ ఉంటాం కదా, అటువంటిది రోహిణి వదిన కానీ అంటూ ఎప్పుడు మామూలుగా పార్లరమ్మ పార్లరమ్మ అంటాడు కదా, అటువంటిది రోహిణి వదిన అని అంటాడనమాట. ఫస్ట్ టైం వదిన అని మాట్లాడతాడు. ఎందుకంటే రోహిణి కానీ శృతి కానీ మీనా మీద ఒక మాట పడలేదనమాట. మా మీనా గురించి మాకు తెలుసు, ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి కాదని. ఆఖరికి ప్రభావతి కూడా నేను బంగారం గురించి మాట్లాడితేనే తను తీసిందే తప్ప తను ఎప్పటికీ బంగారం మీద ఆశ ఉండదు. ఈ ఎన్ని మాటలు బాలు గుర్తు చేసుకుంటూ మా ఇంట్లో వాళ్ళేనా ఇలా మాట్లాడింది అంటూ ఉంటాడనమాట. అయితే సత్యం కూడా చాలా హ్యాపీ, ముగ్గురు కోడళ్ళు కలిసికట్టుగా ఆ చంద్రకాంతం మాట్లాడిన మాటలకు సరిగ్గా బుద్ధి చెప్పారని, ముగ్గురు కొడుకులు కూడా ఒకటిగానే ఉన్నారు అని, ఏం గొడవ జరగకుండా ఆమె ఎంత మాట్లాడినా కూడా ఓపిగ్గా ఉన్నారు, సహనంతో ఉన్నారు అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. అయితే తర్వాత రోజే అసలు కథ మరలా మొదలవుతుందనమాట. బాలు వాళ్ళ నానమ్మ ఫోన్ చేసి ఇట్లా మౌనిక ఫోన్ చేయడంతో ఇక మౌనికకు జరిగిందంతా చెప్తారనమాట. ఇట్లా ఫంక్షన్ చేసాం నానమ్మ, నువ్వు కూడా వచ్చి ఉండాల్సింది, బాగుండేది ఇదంతా అని. అయితే మీరందరూ రండిర్రా, నాకేం ఒంట్లో బాగాలేదు, ఒకసారి చూడాలనిపిస్తుంది అని చెప్తుంది. మౌనిక వాళ్ళని కూడా తీసుకొని రమ్మని చెప్తుందనమాట. అయితే బాలు అదే విషయం వచ్చి ఇంట్లో చెప్తాడు. అయితే ఈ మనోజ్ ఏమంటాడంటే, నాకు కుదరదు, నేను చాలా బిజీగా ఉన్నాను అని ఏదో వర్క్ చేస్తున్న విధంగా చెప్తాడనమాట. బాలుకు ఆ మాటలకు విపరీతమైన కోపం వస్తుంది. రే ఇన్ని రోజులు పార్కులు వెంట తిరిగావు కదరా, ఇప్పుడు నానమ్మ చూడాలంటుంది కదా, ఇప్పుడు రావడానికి ఏమిరా నేను పెద్ద బిజీ అన్నట్టు మాట్లాడుతున్నావు అంటే, రోహిణికేంటి మనోజ్ అంటే చాలా ఇష్టం, ఒక మాట అన్నివ్వ అన్నివ్వదు. అటువంటిది ఏంటి బాలు అలా మాట్లాడతావు, తక్కువ చేసి మాట్లాడతావు, ఆ అబ్బాయి జాబ్ సెర్చింగ్లో ఉన్నాడు కదా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఇదంతా ఇప్పుడు ఇలా సపోర్ట్ చేయడం వల్లనే ఇప్పుడు రోహిణి నెత్తి మీదకి వచ్చి కూర్చుందనమాట. చూడమ్మా వాడు ఇలానే మాట్లాడుతూ ఉంటాడు, మీ నాన్నకు బోల్డన్ని కంపెనీ కంపెనీలు ఉన్నాయి కదా మలేషియాలో, అవన్నీ వీడే చూసుకుంటాడు, అప్పుడు తెలుస్తుంది వీడికి నీ వాల్యూ.
మీ నాన్నని ఒకసారి మలేషియా నుంచి ఇక్కడికి వచ్చి కనిపించి ఇంట్లో అందరితో మాట్లాడమని చెప్పు, అప్పుడే ఆ బాలు ముందు మనకు పరువు మిగులుతుంది, మీ ఆయన పరువు కూడా మిగులుతుంది అని చెప్తుందనమాట. లేని నాన్న నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని రోహిణి దిగులు పడుతూ ఇక పార్లర్కి అయితే వెళ్తుంది. అక్కడ విద్యతో మాట్లాడుతుంది. విద్య ఉండి, చూసావా ఒక అబద్ధం ఎంత ముంచు ఎంత కొంప ముంచుతుందో, మనోజ్ చెప్పిన మనోజ్ చెప్పిన ఒక చిన్న అబద్ధానికి నువ్వు అంతలా రియాక్ట్ అయ్యి అంతగా హర్ట్ అయిపోయావు కదా, ఇప్పుడు నీ గురించి అసలు నిజం తెలిస్తే ఇంకా మనోజ్ ఎలా రియాక్ట్ అవుతాడు అని అంటూ ఉంటే ఇక రోహిణి ఒక మాట అంటుంది, మా నాన్న వస్తున్నారు అన్నట్టు చెప్దాం, తర్వాత బిజీగా ఉన్నారని అట్లా ఇలా కొన్ని రోజులు గడిపేద్దాం, ఆ తర్వాత ఒక యాక్టింగ్ పర్సన్ తీసుకొచ్చి మా నాన్న వచ్చారన్నట్టు ఒకరిని క్రియేట్ చేద్దాం, ఆ తర్వాత వెళ్ళేదారులు మా నాన్నకి యాక్సిడెంట్ అయిపోయిందనో చనిపోయాడనో ఏదో ఒకటి చెప్దాము, లేదంటే బిజీ వల్ల అర్జెంటుగా వెళ్ళిపోవాల్సి వస్తుందని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేద్దాము, ఇప్పుడు ఈ గండ నుంచి నేను బయటపడాలి అంటూ రోహిణి విద్యతో మాట్లాడుతుంది. రోహిణి ఏమో ఇంకనైనా చాలు, ఇప్పటికైనా మనోజ్తో చెప్పేసి మనోజ్ ఎలాగో మేనేజ్ చేసుకుంటాడు వద్దు అన్నట్టు తను భయపెడుతుంది. కానీ రోహిణి మాత్రం ఈ గండ నుంచి నేను బయటపడాలి అని ఇదే కరెక్ట్ అన్నట్టు అనుకొని ఫేక్.